పదవీ బాధ్యతలు స్వీకరించడానికి మహోత్సవానికి విచ్చేసినటువంటి గౌరవ మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారికి, అలానే గౌరవ మంత్రివర్యులు నారాయణ గారికి, స్థానిక శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, అలానే ఇక్కడికి విచ్చేసినటువంటి అతిథులు అందరికీ పేరు పేరున కూడా స్వాగతం తెలియజేసుకుంటా ఈరోజు కార్యక్రమానికి నెల్లూరు నగరాభివృద్ధి సంస్థ చైర్మన్గా మన కోటంరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారి ప్రమాణం చేయడం జరుగుతుంది. సో కోటంరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారిని ప్రమాణ స్వీకారం చేయవలసిందిగా కోరుతున్నాను. సార్, అక్కడ
కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి అను నేను
ఆంధ్రప్రదేశ్ మహానగర పట్టణాభివృద్ధి
ఆంధ్రప్రదేశ్ మహానగర పట్టణాభివృద్ధి
మరియు నగర పట్టణాభివృద్ధి చట్టము
మరియు నగర పట్టణాభివృద్ధి చట్టము
2016 ద్వారా నిర్మితమైన నెల్లూరు పట్టణాభివృద్ధి సంస్థకు
2016 ద్వారా నిర్మితమైన నెల్లూరు పట్టణాభివృద్ధి సంస్థకు అధ్యక్షుడిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ
అధ్యక్షుడిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు నియమించబడిన నేను నా పదవి నందు ప్రభుత్వ నియమ నిబంధనలకు
ఉత్తర్వుల మేరకు నియమించబడిన నేను నా పదవినందు ప్రభుత్వ నియమ నిబంధనలకు లోబడి నాకు అప్పగించిన పదవిని కర్తవ్యంతో శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
లోబడి నాకు అప్పగించిన పదవిని కర్తవ్యంతో శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
Thank you, thank you very much. Okay sir, okay sir. Sir రండి సార్, మీ ఆశీస్సులతో పదవి. Sir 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 necklace road, India necklace road Hyderabad necklace road కన్నా బాగా చేస్తాం సార్. Sir sir.
నేను ఇచ్చి మళ్ళీ మనం పర్యావరణం చేస్తున్నాను.
Sir.